బీహార్లో ఎన్నికల ఫలితాలు వెలువడి దాని మీద విశ్లేషణలు ఇంకా కొనసాగుతూ ఉండగానే దేశంలో ఒక్కసారిగా మళ్ళీ ఇప్పటికిప్పుడు జమిలి ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉందా? ఆ దిశగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోనే బీజేపీ కేంద్రం ఆలోచిస్తూ ఉన్నారా? సో వాళ్ళు ఇంటర్నల్గా లెక్కలేసుకుంటూ ఉన్నారా? జమిలి ఎన్నికలకు వెళ్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి ఒక అంచనాకు వస్తూ ఉన్నారా అని దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్రం అండ్ బీజేపీ ఇప్పటికిప్పుడు జమిలీ ఎన్నికలకు వెళ్తే, ఇప్పటికిప్పుడు అంటే నెక్స్ట్ 1 ఇయర్లోనూ అట్లా కనుక జమిలీ ఎన్నికలకు వెళ్తే అన్ని సానుకూల అంశాలే ఉన్నాయి అని వాళ్ళ వ్యూహకర్తలు కేంద్ర పెద్దలకు చెబుతూ ఉన్నారు అని జాతీయ మీడియా కొన్ని రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ సమాయత్తమై లేదు, బలహీనంగా ఉంది. ఇండియా కూటమిలో పార్టీలు ఎక్కడికక్కడ విడిపోయే పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా ఏ ఎన్నికలు జరిగినా కూడా ఎన్డీఏకి తిరుగులేదు, మోదీకి ప్రజాభిమానం ఉంది, ఆ బీజేపీకి తిరుగులేదనే ఒక పాజిటివ్ వేవ్ అనేది ఒకటి ఉంది. ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా మనం డైరెక్ట్ కామెంట్ చేయకూడదు కానీ పోనీయండి, దాన్ని కాసేపు పక్కన పెడదాం. అంటే ఎక్కడ చూసినా సానుకూల, అంటే ప్రాంతీయ పార్టీలు ఇంకా సరిగ్గా రెడీ అయి లేవు, ప్రాంతీయ పార్టీలు ఎన్నికలు ఎదుర్కోవడానికి ఇంకా పూర్తిగా సమాయత్తమై లేవు. సో ఇప్పుడు కనుక జమిలీ ఎన్నికలకు వెళ్తే ఓవరాల్గా ఎన్డీఏకి సంబంధించి ప్రతిపక్షాలుగా ఉన్న వాళ్ళు ఎన్నికలకు సమాయత్తం కాకముందే మనం మళ్ళీ అధికారాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నిలుపుకోవచ్చు అని, బీజేపీని మళ్ళీ దేశవ్యాప్తంగా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అంటే పూర్తి మెజారిటీ అంటే బీజేపీని అధికారంలోకి వచ్చే విధంగా కేంద్రంలో ఫలితాలు రాబట్టుకోగలిగితే దేశవ్యాప్తంగా చాలా కీలక నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళొచ్చు అని కొందరు వ్యూహకర్తలు బీజేపీ పెద్దలకు చెప్పారు అని, ఆ దిశగా మరికొన్ని రోజుల్లో బీజేపీ పెద్దలు నిర్ణయం తీసుకోబోతున్నారు అని కొన్ని పేరెన్నికగన్న మీడియా ఛానళ్ళు కూడా రిపోర్ట్ చేస్తూ ఉండడం ఆసక్తికరం. ఒకవేళ ఇంకా టైం గడిచే కొద్దీ ప్రతిపక్షాలు బలపడడానికి ఆస్కారం దొరుకుతుంది అని, అలా కాకుండా వాళ్ళకంత టైం ఇవ్వకుండా జమిలీకి వెళ్తే మనం ఖచ్చితంగా కనుక కేంద్రంలో ఎవరి మీద ఆధారపడకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అని బీజేపీ వ్యూహకర్తలు బీజేపీ అధినేతలకు వాళ్ళ పెద్దలకు చెబుతూ ఉన్నారు అని. మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని ఆ బెల్ట్, ఆ కూటమి అంటే ఆ ఏమంటారు ఆ టాప్ స్థాయి లీడర్షిప్ ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతుంది అని మరికొన్ని రోజుల్లో క్లియర్ పిక్చర్ రాబోతుంది అని అంచనాలు అయితే వెలువడుతూ ఉన్నాయి.
నిజంగానే ఇప్పటికిప్పుడు జమిలీ ఎన్నికలకు వెళ్తే ప్రతిపక్షాలు సిద్ధంగా లేవు అన్నమాట నిజం, కాంగ్రెస్ బలహీనంగా ఉందన్నమాట నిజం, ఇండియా కూటమి బలంగా లేదు అన్నమాట నిజం. వీటన్నిటికీ మించి ఇంకా మరి ఇప్పుడు ఒకవేళ ఎన్నికలకు వెళ్ళాలని వాళ్ళు ఆలోచన చేస్తే ఆ లోపు ఎస్ఐఆర్ ఏదైతే ఉందో, అంటే ప్రతిపక్షాల మాటల్లో చెప్పాలంటే బీజేపీని గెలిపించడం కోసం ఎలక్షన్ కమిషన్ చేసే ప్రక్రియ, వాళ్ళు దానికి పెట్టిన పేరు. సో దాన్ని త్వరలో దేశవ్యాప్తంగా కూడా ఎలక్షన్ కమిషన్ ఇంప్లిమెంట్ చేసేస్తూ పోతూ ఉందట. ఒక పక్క దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ అమలైపోతూ పోతూ ఉంటుంది. మనం అది ముగిసేలోగా నెక్స్ట్ ఎన్నికలు కనుక వెళ్తే జమిలీ ఎన్నికలకు ఒకసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మళ్ళీ సింగిల్ హ్యాండ్తో కేంద్రంలో అధికారంలోకి వస్తే ఇంకా మొత్తం మనదే అధికారం, ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుని ఎగ్జిక్యూట్ చేయొచ్చు అని బీజేపీ పెద్దల ఆలోచన. మరి చూడాలి, వెళ్తారా జమిలీకి, లేదు అంటే 29 వరకు ఆగుతారా? ఇంట్రెస్టింగ్.